హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది ఆనియన్ వడ అనుకుంటున్నారు కదా, ఖచ్చితంగా కాదండి, మష్రూమ్ వడ. మష్రూమ్ వడ అంటే పిల్లలు ఖచ్చితంగా తినరు కాబట్టి ఆనియన్ వడలాగానే చేసేసుకోండి. ఈవినింగ్ టైంలో ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా తినేస్తారు. ఆయిల్ కూడా ఎక్కువ వదండి, ప్రాసెసింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్లో మీడియం సైజ్ ఆనియన్ పొడవుగా సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. మష్రూమ్ని ఆల్రెడీ సన్నగా కట్ చేసుకునేసి వాటర్లో అయితే వాష్ చేసి అయితే వేస్తున్నాను. అల్లము బాగా తురిమి అయితే వేసుకోవాలండి. 5-6 వెల్లుల్లి స్కిన్తో కూడా దంచి అయితే వేసేసుకుందాము. సోపు బాగా దంచేసుకోవాలి. సాల్ట్ మనకి ఎంత సాల్ట్ కావాలో దానికి తగ్గట్టుగా అయితే వేసేసుకోండి. జీలకర్ర, పసుపు, చిల్లీ పౌడర్ మనం కారం తగ్గట్టుగా వేసేసుకుందాము. పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. కొత్తిమీర, కరివేపాకు బాగా తరిగేసుకుందాము. మొత్తాన్ని అయితే ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. శనగపిండి 3 స్పూన్స్ వేస్తున్నానండి. రైస్ ఫ్లోర్ 1 స్పూన్ వేసుకుందాము. చిటికెడు ఇంగువ, ఓమము బాగా నలిపి అయితే వేసేసుకుందాము. మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇందులో వాటర్ ఎలాంటివి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆనియన్స్లో వాటర్ బాగా ఉంటుంది. అంతేకాకుండా మష్రూమ్ కూడా బాగా కడిగి తీసుకున్నాం కాబట్టి అందులో కూడా వాటర్ ఉంటుందండి. 1 స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే పోసేసుకుందాము. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. వాటర్ లేకుండా వడలాగా తట్టుకుంటే ఈ విధంగా వస్తే చాలు. స్టవ్ ఆన్ చేసుకునేసి అయితే ఒక ప్యాన్ లేకపోతే కడాయి అయితే పెట్టేసుకుందాము. ఆయిల్ పోసుకునేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి ఒక్కొక్కటిగా అయితే వేసేసుకుందాము. కలర్ చేంజ్ అయిన తర్వాత అయితే తిప్పించుకోవాలండి. ఆనియన్స్ రెడ్గా అయితే చాలు. చూసారా, ఈ విధంగా కలర్గా మారాలి. మొత్తాన్ని అయితే తీసి పెట్టేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, దీంట్లో మష్రూమ్ వేసినట్టుగానే లేదు కదా, జస్ట్ ఆనియన్ వడలాగా ఉంది చూసేదానికి. చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thanks for watching.